పులులమ్మ. అరే కారంచేడు భూస్వాములతోటి కలిబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ. అరే కారంచేడు భూస్వాములతోటి కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ. అరే కారంచేడు భూస్వాములతోటి కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ. అరే కారంచేడులో కలదొక పల్లె, పల్లె పేరు రామాదిగ పల్లె, పల్లె పేరు రామాదిగ పల్లె పేరు రామాదిగ పల్లె. అరే కారంచేడులో కలదొక పల్లె, పల్లె పేరు రామాదిగ పల్లె,
పల్లె పేరు రామాదిగ పల్లె, పల్లె పేరు రామాదిగ పల్లె.
అరే బాలాసాహెబు బోయ ఒడ్డెలకు మాదిగ పల్లె తల్లి లాంటిది, మాదిగ పల్లె తల్లి లాంటిది, మాదిగ పల్లె అరే శరణదొచ్చిన శత్రువునైనా ప్రేమతో చూసే పేదల పల్లె, ప్రేమతో చూసే పేదల పల్లె,
తల్లి లాంటిది. ప్రేమతో చూసే పేదల పల్లె.
అరే తురేని ఎవడైనంటే మాట చక్కగా రాని అంటాడు,
మాట చక్కగా రాని అంటాడు, మాట చక్కగా రాని అంటాడు.
దళిత పులులమ్మ. అరే కారంచేడు భూస్వాములతోటి కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ. అరే కారంచేడు భూస్వాములతోటి కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ.
మీరేమనుకోవద్దు, నేను ఎప్పుడు ఉపన్యాసించలేదు, ఇప్పుడు మాట్లాడుతున్నాను. ఆ రోజు 40 సంవత్సరాలకి సంఘటన జరగటానికి ముందు అసలు మాదిగోళ్ళ మీదకి రావటానికి కారణం మా తాత చెప్పాడు నాకు, రే మాదిగ పని మీదకి వెళ్తే వాళ్ళ దగ్గర గొడ్లు కోసే కత్తులు ఉంటాయిరా, వాడితో నరుకుతారు, ఆ జోలికి వెళ్ళొద్దు మీరు. ఆ సంఘటన ఎందుకన్నారంటే ప్రతి కులం వాళ్ళని అక్కడ కమ్మవాళ్ళు కొట్టారు. అక్కడ కమ్మవాళ్ళు కొట్టినప్పుడు మళ్ళీ మా కులం వాళ్ళు మా తాత చెప్పాడు, వాళ్ళందరికీ అండగా నిలబడతాను. మా బాబాయ్ చెప్పాడు, అక్కడ ఒక ఎరుకులమ్మని సాయంత్రం ఇప్పుడు చక్కగా ఉంటుందమ్మా, ఆమె రేపు చేయడానికి అక్కడ కమ్మవాడు వస్తే మా బాబాయ్ జడ్సన్ బాబాయ్ అని కొంతమంది, జడ్సన్ గారు మీకు అందరికి తెలుసు, ఆయన కరెంట్ ఆపేసి ఆ కమ్మతని కొడితే వాళ్ళకి తెలుసు ఎవరు కొట్టారు, మాదిగోళ్ళు కొట్టారని చెప్పి. కానీ మాదిగోళ్ళు కొట్టారు కానీ వాళ్ళు కొట్టారంటే సాక్ష్యం లేదు, అది కోపం. ప్రతిదానికి లడ్డు వస్తున్నారు. జూలై 16వ తారీఖు సువార్త నీటి దగ్గర ఒక కారణం, చిన్న కారణం. అంతకుముందు ఎలక్షన్లో వాళ్ళు తెలుగుదేశం పార్టీకి ఓటేయాలంటే, కానీ మా తాత యెహోషువ ఇక్కడ ఉన్నారు కదా, తేళ్ళ యెహోషువ గారు, మేము కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తాం, మీ తెలుగుదేశం పార్టీకి ఓటేయమని చెప్పి మా మాదిగపల్లి మొత్తానికి ఒక బూత్ ఉంది, మా స్కూలు మళ్ళా అదే మాకు ఓట్లు వేయటానికి బూత్ కూడా.
ఆ సంగతి తలుచుకున్నప్పుడల్లా నాకు గొంతు తడారిపోతుంది, అది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కొంచెం నెమ్మది. అప్పుడు మా తాత వాళ్ళు నిలబడి ఓట్లు తెలుగుదేశం పార్టీకి ఇవ్వకుండా వాళ్ళు అందరూ వచ్చి మమ్మల్ని ఓట్లు వేయటానికి పబ్బు దగ్గరికి వచ్చి మమ్మల్ని బెదిరిస్తే వాళ్ళని చెదరగొట్టి మా ఓట్లని కాంగ్రెస్ పార్టీ వేసినప్పుడు. ఆ తర్వాత ఇట్లాగా అన్ని సంఘటనలు వాళ్ళు కూర్చుకొని పెట్టుకున్నారు. ఎప్పుడైనా మాదిగపల్లికి మీదకి వెళ్ళాలంటే అన్ని కులాల వాళ్ళు మన కాళ్ళ కింద పెట్టుకున్నాము, చెప్పు కింద పెట్టుకున్నాం. కానీ మాది వాళ్ళు మాత్రం అణగదొక్కలేకపోతున్నాం, వీళ్ళని ఎట్లా చేయాలి అని వాళ్ళు ఫస్ట్ నుంచి అనుకుంటున్నారు. ఎలక్షన్ దగ్గర నుంచి అంటున్నారు, పల్లెలో వాళ్ళు ఎప్పుడైనా వస్తారు మన మీద కమ్మోళ్ళు, మనం కాసుకొని ఉండాలి కాసుకొని ఉండాలని చెప్పి వీళ్ళు సిద్ధంగానే ఉన్నారు మేమందరూ. అయితే 16వ తారీఖున జరిగినప్పుడు ప్రతిసారి ఇట్లా జరుగుతుంది కదా, మన మీదకి వస్తారు వస్తారు అంటున్నారు, రావట్లేదు, ఒక ధైర్యం లేదని చెప్పి 17వ తారీఖు ఎవరు పనుల మీద వాళ్ళు వెళ్ళి కొంతమంది ఉన్నాం అప్పుడు. ఆ కొంతమంది కూడా ఎదురు తిరిగారు, వాళ్ళు ఊరూరు జనాలను తీసుకొచ్చి మా మీదకి వచ్చారు. ఆ రోజు నేనైతే ఉదయాన్నే బట్టలు ఉతకడానికి వెళ్ళాను. బట్టలు ఉతుక్కొని వస్తూ ఉంటే పల్లె మీదకి ఒక రోడ్డు ఉంటుంది, పల్లె మొత్తానికి ఒకటే రోడ్డు. ఆ రోడ్డు మీదకి అందరూ కర్రలు కత్తులు గడ్డగడ్డలు పట్టుకొని ఓ అట్ట జమ్మి చెట్టు దగ్గర నుంచి ఇలా వస్తూ ఉన్నారు మనుషులు, పెద్ద మంద. ఆ మందను చూసి వీళ్ళందరూ పల్లె మీదకి వెళ్తున్నారని చెప్పేసి ఆ బట్టల దగ్గర నుంచి నేను పల్లెలోకి వెళ్లకుండా కొంచెం కొత్తలాట్ల నేను అటువైపు వెళ్ళాను. అటువైపు వెళ్ళలేక పల్లెలో అరుపులు కేకలు శబ్దాలు వినపడతా ఉన్నాయి. వాళ్ళు ఉన్నవాళ్ళ వరకు ఎదుర్కొంటున్నారు. వాళ్ళని నేనప్పుడు కొంతమంది అక్కడ ఆడవాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నుంచున్నాను. నుంచొని చూస్తున్నా పల్లెలో ఏం జరుగుతుందని చెప్పి చూస్తా ఉండలేకి అప్పుడు అందరూ కొంతసేపు తర్వాత మగవాళ్ళు అందరూ పరిగెడుతున్నారు. అంటే అప్పటికే కొంతమంది కొట్టేశారు, అక్కడ ఎదురు తిరిగిన వాళ్ళు ఎదురు తిరిగారు. మా నాన్న అయితే సాధన చేస్తారు, మా సాధన గురువు అనమాట వాళ్ళ పల్లె మొత్తానికి ఒక 20-30 మంది ఉండేవాళ్ళు సాధన చేసేవాళ్ళు. మా నాన్న కూడా అక్కడ నిలబడి సాధన చేసి కుర్రోళ్ళందరూ అక్కడ పెట్టుకొని ఎదురు తిరిగారు. కానీ వాళ్ళ బలం ఎక్కువైపోయింది. పరిగెట్టుకుంటా మా నాన్న దగ్గర చేతిలో కర్ర ఇరిగిపోయిందంట, మా నాన్న కూడా పరిగెట్టాడు. మేము ఒక పక్క పరిగెడుతున్నాము, ఎటు పరిగెడుతున్నామో తెలియట్లేదు. కొంతదూరం వెళ్ళిన తర్వాత మా ఆడవాళ్ళని కూడా వాళ్ళు ట్రాక్టర్లో వేసుకొచ్చి చుట్టుముట్టారు. మేము ఒక ఐదుగురు ఉన్నాం అక్కడ. నాకు 13 సంవత్సరాల వయసు, సన్నగా ఉండేదాన్ని. వాళ్ళు సరివాదులు ఉన్నాయి వాళ్ళ దగ్గర, సరిపాదులు బడిసలే ఉన్నాయి. వాళ్ళు కొడుతుంటే బాల్ ఎగిరినట్టు ఎగిరి పైకి ఇలా ఎగిరి పడతాను. అందరినీ అలా కొట్టారు. ఒక ఆవిడకైతే చేతిలోనికి ఇట్లాగా పడిచిపోయింది.
నాకైతే ఇక్కడ మర్చిపోదు. ఇప్పుడు చిన్నపిల్లలని ఎవరైనా అలా కొడుతూనే ఉన్నారు వాళ్ళు. మమ్మల్ని అందరిని కొట్టి ఓసాట తీసుకొచ్చారు. ఓసాట తీసుకొచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర అగ్గిపెట్టి ఎత్తుక్కున్నారు. అక్కడ ఈ రోజుల్లో చాలలో చెత్త తోలుతారు, ఎరువు తోలే చెత్తకి తీసుకొచ్చేసేసి అగ్గిపెట్టతో మమ్మల్ని తగలబెట్టాలని చూశారు. తగలబెట్టాలని చూసి వాళ్ళ దగ్గర అగ్గిపెట్టలేదు ఎవరి దగ్గర. ఈలోపు కొంతమంది మగవాళ్ళు కనిపించారు అటువైపున. మా దగ్గర ఇద్దరు వదిలిపెట్టేసేసి ఇటు ఊర్లో తీసుకెళ్ళండి అని చెప్పేసేసి వాళ్ళు అటువైపు కొడతాకెళ్ళారు. అప్పుడు ఊర్లోకి తీసుకొస్తా ఉన్నప్పుడు వాళ్ళు చెప్తా వస్తున్నారనమాట, ఎవరెవరిని ఎక్కడెక్కడ కొట్టాము, ముందో కథను వెనకో కథను అన్నాడు. అక్కడ యెహోషువని ఎక్కడ కొట్టాము, రమేష్ని ఎక్కడ చంపేసాము, సాల్మాన్ని ఎక్కడ చంపాము అని చెప్తా వస్తున్నారు. ఆ చెప్పిన వాళ్ళు యెహోషువ మా తాత, ఆయన ఎక్కడ చంపారో చెప్తున్నారనమాట. రే వాడు అంత అహం పట్టాడు కదరా ఆ రోజు, వాడికి బడిసేసి గంట పొలిగేసేసి కంటలేసి తొక్కి పడేసినారా కాలువలోని. అరే ఆ రమేష్ గారిని నరికేసినారా, తలంతా అయిపోయింది వాడు. ఆ సాల్మాన్ గాడు అంత ఉర్రపోయాడు కదా, వాడికి మొత్తం అయిపోయాడు రా, వాడు మొత్తం అయిపోయింది, వాడు చచ్చిపోయాడు అక్కడ చిన్న శవతాల దగ్గర అని చెప్తా వస్తున్నారు. మేమేం మాట్లాడకుండా అందరం వింటా ఉన్నాం. కొంత దూరం వచ్చేలేకి దుడ్డ ముత్తయ్య, అది నీటి కాలువ అనమాట, సగం మనిషి కాలువలో సగం మనిషి బయట ఉన్నాడు. అతను అక్కడ పడిపోయి ఉన్నాడు. ఆయన చూసి చెప్తున్నారు అనమాట, అరే ఈయన కూడా వేసేసారా మనోళ్ళు అయిపోయారు వీళ్ళు అని చెప్పి చెప్తున్నారు. అట్లా దగ్గరికి వెళ్తా ఉన్నాం. ఊరు దగ్గరికి వెళ్తా ఉండలేకి అక్కడ దెబ్బలని ఉంటాయి. ఆ దెబ్బల దగ్గర ఒక మంద అక్కడ కనపడుతుంది, ఎవరినో కొడుతున్నారు, ఎవరో అయిపోతున్నారు ఇక్కడ అని చెప్పి అంటున్నారు అక్కడ. అప్పటికే మధ్యాహ్నం అవుతుంది దగ్గర దగ్గరగా. ఇంకా చెరువు దగ్గర తీసుకొస్తున్నారు మమ్మల్ని అందరినీ. చెరువు దగ్గర తీసుకొస్తే తేళ్ళ అచ్చమ్మ ఎదురుగా వచ్చింది. వచ్చేలోపు ముందు పోలీసులు కనిపించారు, పోలీసులు కనిపిస్తారని చెప్పి మమ్మల్ని వాళ్ళు మమ్మల్ని తీసుకొచ్చేటప్పుడు వాళ్ళు మాట్లాడిన బూతులు ఏ రకంగా మాట్లాడారంటే ఇంకా చెప్పటానికి తరం కాదు, అంత నీచంగా మాట్లాడుతూ తీసుకొచ్చారు. అప్పుడు కొంత లెక్క వచ్చిన తర్వాత పోలీసులు వస్తున్న వాళ్ళకి మమ్మల్ని చూసి పారిపోయారు. అప్పుడు ఊర్లో తీసుకొని పల్లెలోకి వస్తా ఉన్నాం మేము. నాకేమన్నా కానీ ఇక్కడ రక్తం ఇక్కడ ఇలా పడిపోయి రక్తం ఇలా కారిపోతా ఉంది, వస్తా ఉన్నా. మీ పెదనాన్న ఇట్లా వచ్చాడని చెప్పి వచ్చిన పెద్దమ్మ నన్ను అడిగింది. పెదనాన్న అక్కడ ఉన్నారు పెద్దమ్మ అని చెప్పి నా ఏడ్చుకుంటూ అట్లా వెళ్ళింది. కొంత దూరం వచ్చేలేకి పిల్లి మహాలక్ష్మి దగ్గర అందరూ లైన్గా పడుకోబెట్టున్నారు కొట్టిన వాళ్ళందరినీ. అప్పటికి పని మొత్తం మీద కొట్టేశారు. పెద్ద పెద్ద లైన్ ఉంది ఇక్కడి నుంచి అక్కడ వరకు. దానిలో మా బాబాయిలు, మా పెదనాన్నలు, మా మామలు అందరూ ఉన్నారు. ఇంక నేను కొంత దూరం వచ్చేలేక మా అక్క ఎదురొచ్చింది. ఎదురొచ్చి నన్ను పట్టుకొని చెల్లెలా ఇట్లా ఏం చెప్పి పట్టుకొని ఏడ్చుకుంటూ మా ఇంటికి తీసుకెళ్ళింది. అమ్మ ఇంటి దగ్గర ఎవరు లేరు అప్పుడు. అయ్యో బస్సు వచ్చింది కళ్యాణ మండపం దగ్గర తీసుకెళ్ళని చెప్పి అందరూ బస్సు దగ్గరికి తీసుకెళ్ళారు. దెబ్బల దగ్గర వాళ్ళందరూ బస్సు ఎక్కిస్తున్నారు. ఆ బస్సులో నన్ను ఎదర సీట్లో కూర్చోబెట్టారు. అందరూ అక్కడ సీట్లో ఉన్నారు. నాకేమో తల ఒకటే నొప్పి వస్తుంది. వస్తా ఉండే ఎక్కి బస్సు బయలుదేరి కళ్యాణ మండపం దగ్గర చిన్న సొంతాల దగ్గరికి వెళ్ళే బస్సు ఆగింది. అక్కడ ఆగలేక అక్కడ ఏంటి బస్సు ఆగిందని చూస్తే అక్కడ మా నాన్నని మా చెల్లెలు మా తమ్ముడు పట్టుకొని రక్తం కారిపోతా ఉంది. బస్సు ఆపారు. అక్కడ ఎవరో వచ్చారు. మా నాన్న ఇలా చూస్తున్నాడు, చేతుల మీద వేసుకొని మా నాన్న బస్సు ఎక్కిస్తున్నారు. అయ్యో మా నాన్నని చూస్తే నా బాధపడతారని చెప్పి నేను సీట్ మీద తలపెట్టుకున్నాను. పడుకు మమ్మల్ని అందరూ బస్సు ఎక్కించుకొని తీసుకెళ్ళారు. చీరాల హాస్పిటల్ తీసుకెళ్ళలేకి బస్సుకి నడుస్తూ వెళ్తున్నాం. నడుస్తూ వెళ్తుంటే దుడ్డు వందనం మా మామ ఆయన బల్ల మీద పడుకోబెట్టుకున్నాడు. అక్కడ ఉన్నారు కదా ఆయన, ఆయన చాలా బలంగా ఉంటారు, లావుగుంటారు ఆయన. ఆయన పడుకోబెట్టి బల్ల కింద ఇంత రక్తం అడుగు, ఆయన చచ్చిపోయి ఉన్నాడు. హాస్పిటల్లో దెబ్బలు తగిలిన వాళ్ళకి మంచాలు లేవు. మాతో పాటు ఉన్న ఆటోలందరినీ ఒకసారి కూర్చోబెట్టారు. నాకేమో తల ఒకటే బాధ, జనాలు వస్తున్నారు, చూస్తున్నారు ఏం జరుగుతుంది. దానిలో నుంచి వాళ్ళు అరుచులు, వాళ్ళు నాకు ఇంజక్షన్ చేయకుండా మత్తు ఇంజక్షన్ చేయకుండా కుట్లు వేస్తున్నారు. కుట్లు వేస్తుంటే జనం నుంచి ఒక ఆయన వచ్చాడు. వచ్చి ఏంటయ్యా మనుషులు కదా వాళ్ళు అట్లా రకం మత్తు చేయకుండా కుట్లు వేస్తున్నారని చెప్పి అరిచాడు ఆయన. అరిచినప్పుడు మత్తిచ్చి కుట్టేశారు నాకు. ఆ తర్వాత మమ్మల్ని అక్కడే ఉంచారు సాయంత్రం వరకు. మంచాలు సరిపోలేదు, ఆ హాస్పిటల్లో ఉన్న మంచాలు సరిపోలేదు మా అందరికీ, దెబ్బలు తగిలిన వాళ్ళందరికీ. ఇంకా తీసుకెళ్ళి వార్డులో వేసారు. వార్డులో వేసిన తర్వాత దుడ్డు మొత్తం చనిపోయాడు. నేను ఎప్పుడైతే ఒక కాలంలో సగం మనిషిని చూసి వచ్చానో ఆయన చనిపోయాడని చెప్పన్నారు సాయంత్రానికి. ఇంకెవరెవరు చనిపోయారు అప్పుడు నాకు తెలియలేదు. రెండో రోజు నాకు అప్పటికే పెళ్ళయింది. ఇక్కడ దుడ్డు రమేష్ ఉన్నాడు కదా, పెళ్ళయింది కొత్త అనమాట. అప్పుడు 13 సంవత్సరాలకు 12 సంవత్సరాలకు పెళ్లి చేశారు. 2 నెలలైంది పెళ్ళయి. అతను తలంతా కట్లు కట్టిన రెండో రోజు గుంటూరు తీసుకెళ్తున్నారు, ఒకసారి చూద్దు రమ్మని చెప్పి తీసుకెళ్లారు. కళ్ళు మూసుకొని ఉన్నారు, మొత్తం తలంతా కట్లు కట్టి ఉంది. ఇంకా అదే చూస్తాం. ఆ తర్వాత చనిపోయిన తర్వాత మూడో రోజు నాలుగో రోజు చనిపోయారు. అంటే చనిపోయిన విషయం కూడా నాకు చెప్పలేదు. అప్పుడు నాకు తలకు దెబ్బ తగిలింది కాబట్టి నువ్వు చెప్తే మెంటల్ వస్తుందని చెప్పి చెప్పారంట. 3 నెలలు నేను హాస్పిటల్లో ఉన్నాను. మా నాన్న కూడా గుంటూరు తీసుకెళ్లారు. గుంటూరు హాస్పిటల్లో మా నాన్నకి పళ్ళల్లో ఇట్లా పడిచేసి పడవటం మూలన పళ్ళన్నీ కరిగిపోయింది.
అయితే గుంటూరు యూనివర్సిటీలో అక్కడ చదువుకునే పిల్లలందరూ వాళ్ళు 2 పూటలు తిని మా నాన్నలకు ఒక పూట అన్నం తీసుకొచ్చి పెట్టేవాళ్ళు. అక్కడ దున్నగొడ్లు కోసి అందరికి దున్న మాంసం తీసుకొచ్చి పెడుతుంటే మా నాన్న, అయ్యా నాకు ఎముకలు చారు తీసుకొచ్చి పోయింది అయ్యా తింటాకలేదంటే వాళ్ళు మా నాన్న కోసం ప్రత్యేకించి ఎముకలు చారు తీసుకొచ్చి పళ్ళలోంచి ఎలా పోసేవాడంట. మా నాన్న హాస్పిటల్ ఇద్దరు చెప్పారు. అలా హాస్పిటల్లో అందరూ వచ్చి చూసి వెళ్తా ఉన్నారు. చలో చీరాలు జరిగినప్పుడు అయితే ఆ రోజు అయితే హాస్పిటల్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు చూస్తూనే ఉన్నారు, వచ్చి వెళ్తూనే ఉన్నారు. పెద్ద మీటింగ్ జరుగుతుందంట, ఈరోజు కారంచేడు వెళ్తారంట, వీళ్ళందరూ కలిసి కారంచేడు కమ్మాళ్ళు కొడతారంట అని చెప్పి చెప్పుకుంటా ఉన్నారు. ఆ మీటింగ్ నేను వెళ్ళలేదు, అక్కడ హాస్పిటల్లో ఉన్నాను. అప్పుడు హాస్పిటల్ నుంచి 2 నెలల తర్వాత 3 నెలల తర్వాత నేను వచ్చాను. వచ్చినప్పుడు ఫస్ట్ ఫస్ట్ చూసి నేను కోటి జేమ్స్ బాబాయ్ అక్కడ 4 శిబిరాలు, అక్కడ ఒక స్థలం కొనేసి ఆ స్థలంలో 3 పాకలు వేసేసి అక్కడ ముఠాలు 4 ముఠాలు ఉంటాయి. దుడ్డోళ్ళ ముఠా ఒకటి, తేళ్ళోళ్ళ ముఠా వాళ్ళు ఒకటి, పెద్దింటోళ్ళ ముఠా, అట్లా 4 కుటుంబాలు 4 ముఠాలుగా ఉంటాయి. నలుగురికి 4 పాకలు వేసేసి అందరిని ఒకసారి పెట్టారు. ఆ పాకల దగ్గర జేమ్స్ బాబాయ్ ఒక ఉత్తరం తీసుకొని చదువుతున్నారు సాయంత్రం పూట. అప్పుడు కంటి పద్మారావు బాబాయ్ అప్పుడు అరెస్ట్ చేస్తారని చెప్పేసి ఆయన ఈజీలో ఉన్నారు, ఆయన మీకోసం ఒక లెటర్ పంపించారని చెప్పి లెటర్ చదివి వినిపిస్తాను అందరు కూర్చోబెట్టి. ఫస్ట్ నేను అది విన్నాను. అప్పటి వరకు నాకు ఈ ఉద్యమం అవన్నీ అక్కడ ఉన్నాను కానీ ఇవన్నీ చెప్తున్నారు కానీ నేను వింటా ఉన్నాను తెలీదు. ఆ తర్వాత బాబాయ్ ఏం చేయాలి ఏంటి మా చేసే కార్యక్రమాల గురించి చెప్తా ఉన్నారు. అయితే మేమందరం అక్కడ ఉన్నప్పుడు మళ్ళీ కారంచేడు కమ్మోళ్ళు వచ్చి ఎక్కడ కొడతారు మమ్మల్ని అని చెప్పి చుట్టూ ఉన్న పల్లెలో కుర్రోళ్ళు అందరూ వచ్చి మా కోసం కర్రలు తీసుకొని కాపలా కాస్తూ ఉండేవాళ్ళు. అక్కడ పూటకొక పేట ఆ లెక్కను పంచుకొని మమ్మల్ని అడుక్కొచ్చి జోరు పట్టు అడుక్కొచ్చి మాకు అన్నం పెట్టారు అక్కడ వాళ్ళందరూ. ఆ తర్వాత బాబాయ్ బావురా బాబాయ్ వీళ్ళందరినీ ఆ మీటింగ్లోని చూశాను. హేతువాది లక్ష్మి గారు అయితే ఒక సన్నగా ఉండేవాళ్ళు. మీకు అందరికి గూడూరు సీతామహాలక్ష్మి గారు తెలుసు, నాకు హేతువాది లక్ష్మి గారు తెలుసామా. ఆమె సన్నగా ఉండి ఒక బట్టల సంచి దానిలో ఒక చీర పెట్టుకొని వచ్చేవాళ్ళు. వచ్చి మాతోటి ఉండి మేము తిన్న అన్నమే అక్కడ నలుగురు నా కుండలు పెట్టి అందరూ సహపని భోజనం చేస్తుంటే ఈమె కూడా అక్కడే కూర్చొని మాతో పాటు వీళ్ళందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఉద్యమంలో పనిచేసే వాళ్ళందరూ అక్కడ తినేవాళ్ళు. ఓ పక్క ఏమన్నా కానీ సాంబార్ కాలుతా ఉంటుంది, ఇంకో పక్క ఏమో ఇసుక కాలుతా ఉంటుంది. అట్లాగే కూర్చొని అందరం తినేవాళ్ళు. ఇక్కడ నెల్లూరు నుంచి మస్తానీ గారు లారీ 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 బియ్యం, ఇంకా అట్లా చాలామంది.
ఇక్కడ కూర్చున్న భగత్ సింగ్ గారు అయితే కట్పద్మారావు అబ్బాయి మాటలు మాట్లాడేటప్పుడు ఫస్ట్ పాట పాడుతూ ఉండేవాడు. అట్లా తెలుసు, మమ్మడిగే వాళ్ళు ఎవరైనా మాదేటి బతికనే ఒక పాట ఉండేది, నాకు బాగా గుర్తుంది. అప్పుడు అట్లా పాట పాడుతూ ఉండేవాడు. ఆయన పాడతా తప్ప ఫస్ట్ ఆ మీటింగ్ ప్రారంభమయ్యేది కాదు. అట్లా పద్మనాభ బాబాయిని అరెస్ట్ చేస్తారని చెప్పేసి తెలిసిన తర్వాత బాబాయ్ ఈ సైకిల్ ర్యాలీలు చేసినప్పుడు భగత్ సింగ్ గారిని అక్కడ సైకిల్ మా వాళ్ళందరినీ కాలనీ అక్కడ శిబిరం నుంచి మనిషికి ఒక సైకిల్ వేసుకొని విజయవాడ వరకు, చీరాల నుంచి విజయవాడ వరకు సైకిల్ యాత్ర చేసుకుంటూ తీసుకెళ్లారు. ఆ మీటింగ్కి మా అమ్మ నేను అందరం వెళ్ళాను. నేను అప్పుడే ఫస్ట్ హాస్పిటల్ చేస్తున్న మీటింగ్కి వెళ్తాం. మళ్ళీ అక్కడ నేను కారం చేయడం చూశాను. పద్మారావు బాబాయ్, తారకం గారు వీళ్ళందరూ స్టేజ్ మీద ఉన్నారు. పెద్ద వర్షం వచ్చింది, గ్రౌండ్ అంతా తడిసిపోయింది, నీళ్ళు కారిపోయినాయి, అందరూ అట్లా కూర్చున్నారు, ఎవరు లేవలేదు. మాలోనే పోలీసులు ఉన్నారు కాబట్టి అక్కడ కడత లైన్ కట్టి అన్ని కర్రలను పీక్కొని మరి వర్షం వెళ్తున్న వెంటనే జనాలు అందరూ బాధగా మొదలుపెట్టారు. వాళ్ళు ఎందుకు కొడుతున్నారో నాకు తెలియదు. అందరూ ఎటోళ్ళు పరిగెడతా ఉన్నారు, కొంతమంది రక్తం కారుతా ఉంది, కొంతమంది కాళ్ళు ఇరిగిపోయినాయి. పద్మారావు ఒక పక్క ఈడ్చుకెళ్తున్నారు. నాకు మళ్ళా దీన్ని ఇట్లా మళ్ళీ కారంచేడు అక్కడ చూశాను నేను. పద్మారావు అరెస్ట్ అయిన తర్వాత ఆయన విడిపించడానికి సీతామహాలక్ష్మి గారితో పాటు నేను కూడా హైదరాబాదు ఎన్టీ రామారావు గారి ఇంటి ముందుకు వెళ్ళి మేడం గారితో పాటు ఉద్యమంలో పాల్గొన్నాను, రైలు రోకోలు, రాస్తా రోకోలు అన్నింటిలోనే. అప్పటి నుంచి ఇప్పుడు వరకు మేడం గారితో వీళ్ళందరితోటి పనిచేస్తూ ఉన్నాను. ఇంకా మనసు ప్రశాంతత రాదు, ఎందుకంటే అది దగ్గరుండి చూసి వాళ్ళు 3 తరాలు మా తాత చెప్పింది, మా బాబాలు చెప్పింది, నేను చూసింది, ఇవన్నీ చూసినప్పుడు అవే నా కళ్ళ ముందు మెదులుతూ ఉంటాయి. ఈ ఉద్యమంలోనే నాకు అప్పుడు పెళ్ళి రమేష్ చనిపోయాడు కాబట్టి ఈయనకి పెళ్లి చేస్తామని చెప్పి పద్మారాబాయి విడుదలైన తర్వాత ఈ అమ్మాయికి పెళ్లి చేస్తాం, మా ఉద్యమం మేము తరపున పెళ్లి చేస్తామని చెప్పి మాట ఇచ్చారట. మా నాన్న దగ్గరికి వచ్చి అమ్మాయికి పెళ్లి చేసే బాధ్యత మాది అని చెప్పేసి చెప్పారు. అయినా నాకు తెలియదు, అటు నడుస్తూ ఉంది. ఒకరోజు పొన్నూరు రావాలి, పొన్నూరు మీటింగ్ జరుగుతుందని చెప్పి అక్కడ తీసుకెళ్ళారు. ఆ మీటింగ్ అక్కడ పొన్నూరులో ఎక్కడ చూసిన రోడ్లన్నీ నిండిపోయి ఉన్నారు జనాలు. జూన్ 29వ తారీఖున, జూన్ 29వ తారీఖున 86లో గూడు సీతాలక్ష్మి గారు, రాజేంద్ర గారు, భగత్ సింగ్ గారికి, నాకు, ఉమా చార్వాకర్ గారికి, క్రాంతి, వీళ్ళందరూ ఉద్యమంలో పనిచేసే వాళ్ళందరికీ అక్కడ ఒక స్టేజ్ మీద పెళ్లి చేశాను. పెళ్ళైన తర్వాత మళ్ళా నాకు భయం, అది చూస్తే అట్లాగే అయిపోయింది. ఏంటో ఉద్యమాలు పెళ్ళి అంటున్నారు, ఈయన ఎప్పుడు ఇంటికాడ ఉండేవాళ్ళు కాదు, ఎక్కడైనా మీటింగ్కి వెళ్ళేవాళ్ళు. మళ్ళీ ఒంటరి, ఏంటి నా జీవితం ఎలా ఉంది, అసలు ఇది నిలబడుతుందా లేదా, మళ్ళీ నేను ఇలా మీ అందరి ముందు మాట్లాడతానా అంటే ఇట్లా ఉంటానా అని నేను అనుకోలేదండి. అప్పుడు ఉద్యమంతో అట్లా అర్థం చేసుకుంటూ చూస్తూ చూస్తూ గడిపాను చాలా కాలం భయంతో. ఆ భయం చాలా కాలం ఎడలేదు. కానీ ఈయన ఎక్కడికైనా వెళ్ళి వచ్చిన తర్వాత కూడా ఆ భయాన్ని పోగొడుతూ చేయి పట్టుకొని ఇప్పుడు వరకు నేనైతే నిలబడదనుకున్న సంసారాన్ని నిలబెట్టి మాకు ఇద్దరు పిల్లలు, వాళ్ళని మంచి స్థాయిలో ఉంచి ఇంతవరకు నడిచారు. ఉద్యమం ద్వారానే మేము ఇట్లా ఉన్నాం.